హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే నేను దమ్ము పనికైతే ఏరు పూసేసి తీసుకెళ్తున్నాను అనమాట. చూడండి, చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మా ట్రైబల్ ఛానల్ని అలాగే సపోర్ట్ చేయండి. చాలామంది సపోర్ట్ చేస్తుండ్రు, చాలా thank you. అలాగే ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేయాలనేసి అనుకుంటున్నాను, సపోర్ట్ చేస్తారనేసి నమ్ముతున్నాను. చూడండి, మేము దమ్ము పనికైతే తీసుకొచ్చాము. చూడండి, మేము ఏరు పూసేసి ఆల్రెడీ మాకంటే ముందు ఒక మూడు ఏర్లు తీసుకొచ్చేసి దున్నేశారు అనమాట. దున్నేసి చిన్న పొలం అయితే పట్టి కొట్టేశారు. ఇప్పుడు మేము కూడా పూత పూసి తీసుకెళ్తాం అనమాట. తమ్ముడు వాళ్ళు నాగలి తీసుకొస్తాం, నేనైతే ఆ దూడలు తీసుకెళ్తాను ముందుకి. చూడండి, ఆల్రెడీ నాగలి తీసుకొస్తున్నాడు చూడండి. ఇది మోకైతే ఇస్తున్నాను. చూడండి, మా ఏజెన్సీలో అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట పనులు. దమ్ము పనులైనా, ఏ పనులైనా, మెట్టుగరువు పనులైనా, ఏ పనైనా ఈ విధంగా ఉంటుందన్నమాట. అందరు కలిసి, ఇదేమో డబ్బులకేమి కాదు, అందరూ సాయం చేయడానికే, ఎవరు డబ్బులకి రారు అనమాట. అంటే అందరికీ పనులు ఉంటాయి కాబట్టి అందరూ చిన్నదైనా పెద్దదైనా సాయం చేసుకోవడమే అనమాట. సాయం చేసుకొని ముందుకు వెళ్తారనమాట. చూడండి. ఆల్రెడీ పూత అయితే పూసాడు అనమాట. చూడండి, నేను ముందునైతే చూపిస్తాను చూడండి. తీసుకెళ్ళేదానికి కూడా మీకు చూపిస్తాను, చివరి వరకు చూడండి. అదిగో. ఆటిలతోని కలిపేసి ఇప్పుడు అయితే దున్నడం అయితే దున్నుస్తారు అనమాట. చూడండి, చూసారా, ఈ పొలం అయితే ఆల్రెడీ దున్నడం అయిపోయింది. ఇప్పుడు ఆకైతే తీస్తున్నారు అందరు కలిసి. ఇది ఒక్కరోజు చేయాలన్నమాట. ఆకు తీయడం, ఉడుపు చేయడం ఒక్కరోజు అనమాట. మొత్తానికైతే అందరు కలిసి.
చూసారండి, ఇక్కడైతే వాటర్ అయితే లేదు, వాటర్ ప్రాబ్లం ఎక్కువ. కాకపోతే ఊర్లోకి వచ్చిన ఒక ట్యాంక్ దగ్గర ఉన్న పైపుతోనైతే తడిపేసి ఇక్కడ ఉడుపు అయితే అవుతుందన్నమాట. దుక్కు అయితే అవుతుంది చూడండి. పైపుతోనైతే ఇక్కడ నింపుతామన్నమాట. చూడండి, ఇది పైపు వస్తుంది కదా, అదే పైపు అనమాట. ఆ వాటర్తో తడిపేసి దమ్ము దుక్కి చేస్తామన్నమాట. ఆల్రెడీ అయిపోయింది, ఒక గరువు అయితే అయిపోయింది. ఇంకా చూసారండి ఎలాగుందో. ఇవన్నీ రాయలండి, లోపల రాయలు ఉన్నాయి. అది నాగలి కాబట్టి సరిపోతుంది, టాటర్ గట్రా అయితే చాలా ఇబ్బంది అనమాట. రెండు ఉడుపు అయితే అవుతుంది. ఉడుపు చూసారా మా వాళ్ళు ఎలాగైతే పనిచేస్తుండ్రో చూడండి. చాలామంది వచ్చి అడిగారనమాట, మీకు కూలి పనులేనా లేకపోతే సాయాలంటే సాయాలే, అందరు సాయం చేసుకుంటేనే వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళు చార్జ్ చేస్తారు అనేసి అన్నాము. చాలామంది ఇలాగ వచ్చేవారు అనమాట, కొండ మించి నుంచి వచ్చేవారు. ఇదే దారి అనమాట. ఈ పొలం పక్క నుంచి వెళ్తారనమాట కాశీపట్నం అని ఊరికి, కాయగూరలకి దేనికైనా. ఇక్కడైతే మనవాడు అలసిపోయాడు, ఇక్కడ కూర్చున్నాడు. ఈ అత్త అయితే గాబా మొత్తం ఏరిసిందనమాట.